విశ్వకర్మ జయంతి పురస్కరించుకుని సంగారెడ్డి జిల్లా విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంఘం ప్రధాన కార్యాలయంలో సంఘం జెండా ఆవిష్కరించి అనంతరం నవగ్రహ పూజా కార్యక్రమం వైభవంగా నిర్వహించారు. జిల్లా అధ్యక్షులు అశోక్ చారి ఆధ్వర్యంలో జరిగిన ప్రత్యేక పూజా కార్యక్రమంలో ఉపాధ్యక్షులు బ్రహ్మంచారి, ప్రధాన కార్యదర్శి నాగభూషణంచారి, కోశాధికారి మోహన్ చారి, పట్టణ అధ్యక్షులు నాగభూషణంచారి మరియు సంఘం సభ్యులు పాండుచారి, నరేందర్చారి, వెంకటచారి, రాజుచారి, మహిళలు మరియు సంఘ సభ్యులు పాల్గొన్నారు.
జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, విశ్వకర్మ భగవాన్ की, విశ్వకర్మ భగవాన్ की జై. విశ్వకర్మ శ్రీమద్ విరాట్ కోటి వారికి, గోవింద మాతా की.
ఈరోజు పదిహేడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు రోజున విశ్వకర్మ జయంతి యజ్ఞ మహోత్సవాలు ఘనంగా నిర్వహించుకుంటున్నాము. దీనికి భక్తులు అందరూ సకాలంలో వచ్చేసి స్వామివారి కృపకు పాత్రలవుతున్నారు. అలాగే ప్రతి సంవత్సరం ఈ పండుగ జరుపుకోవాలని చెప్పేసి అందరికీ ప్రార్థిస్తున్నాను. మేము రెండు వేల పద్దెనిమిదిలో సంఘం ఏర్పాటు చేశాము. ఏదో చిన్న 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 చిన్నగా పెట్టుకుంటూ పటం పెట్టుకుని పూజ చేశాము. తర్వాత చిన్న విగ్రహం పెట్టాము. ఈరోజు ఇంత ఘనంగా చేస్తామంటే ఇదంతా మా సంఘ సభ్యుల సహకారం. ఈరోజు మా సంఘం ఈ స్థాయికి చేరిందంటే ప్రతి ఒక్కళ్ళ కృషి ఉంది. ఈరోజు స్టేట్ల గిట తెలంగాణ సంగారెడ్డి అంటే ఎన్నుముకలా ఉంది సంఘానికి. ఇదంతా మా సంఘ సభ్యుల కృషి. ముఖ్యంగా ఈసారి మహిళల గిట అధిక సంఖ్యలో వచ్చారు, వాళ్ళ గిట ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై విశ్వకర్మ.